ఇవాళ మేయర్ జక్కా వెంకటరెడ్డి ఇష్టం వచ్చినా మాట్లాడుతున్నాడు. ఆయనకు రాజకీయం భిక్ష పెట్టింది సుధీర్రెడ్డి గారు. ఆయన వయసు ఎంత జక్కా వెంకటరెడ్డిది? అంతకు మించి ఎక్కువ పొలిటికల్ కెరియర్ అక్కడ సుధీర్రెడ్డి గారు. పారాషూట్గా తీసుకొచ్చి నీకు మేయర్ పదవి మీద కూర్చోబెడితే నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నువ్వు వచ్చినప్పుడు ఇరవై ఆరుకి ఇరవై ఆరు మంది ఇండిపెండెంట్ కార్పొరేటర్స్ కలిసినా కూడా, వేరే పార్టీ నుంచి ఉన్నా కూడా వాళ్ళందరినీ తీసుకొచ్చి కల్పించిండు టీఆర్ఎస్ పార్టీలో. ఇరవై ఆరు మందిలాగా చేసిండు, ఒక సైన్యం తయారు చేయించిండు సుధీర్రెడ్డి గారు. ఆ రోజు నీకు బుద్ధి రాలేదా? ఆ రోజు నీకు అర్థం కాలేదా? ఆ రోజేమో కాలు మొక్కినావు. హిందీలో ఒక సామర్థ్యం ఉన్నది, సౌ చూహే కాకే బిల్లి హచ్కో చలి. ఇట్లాంటి దొంగ నీతులు వెంకటరెడ్డిది. పదవి వచ్చినాక ముందు ఒక టైపు, పదవి వచ్చిన తర్వాత ఇంకొక టైపు. ఇరవై ఆరు కార్పొరేటర్లు ఉండే ఆయనతో. అసలు ఏం జరిగింది? పదిహేను పదహారు మంది రివోల్ట్ అవ్వడానికి, కోఆప్షన్ మెంబర్స్ రివోల్ట్ అవ్వడానికి ఏం జరిగింది అసలు? అంటే నీకు నువ్వు ఏదైతే ఇల్లీగల్ చేస్తున్నావు అది చెప్తే నీకు బర్దాష్ కాదా? ఎంతసేపు నువ్వు డిక్టేటర్షిప్ లాగా ఇది ఏమైనా రష్యా గిష్యా అనుకుంటున్నావా? నువ్వు ఏం చెప్తే అందరు వినాలా? అందరు బొమ్మలా? ఎస్ అంటే నువ్వు అనాలి, నువ్వు అంటే నువ్వు అనాలా? నీలాగా నువ్వు మాట్లాడేసి అయిపోయినావా? నీకు మేయర్ చేస్తే నువ్వు పీర్జాదిగూడ సగం అమ్మేసినావు. రేపు ఏదో పుస్తకని ఎమ్మెల్యే అయింది అనుకో, మేడ్చల్ మొత్తం స్వాహ, బరాబర్ స్వాహ. కేసీఆర్, కేటీఆర్, కవిత బొమ్మ చూపించి పార్క్ ల్యాండ్ అమ్ముకునేటోడు, డబల్ రిజిస్ట్రేషన్ మీద పర్మిషన్ ఇచ్చేటోడు ఇవాళ నీతి మాట్లాడుతుండు. అని నువ్వు చెప్పు రాదు భయ్, నువ్వు సర్వే నెంబర్ వన్ నువ్వు దంద చేసుకుంటున్నావు అని చేసుకో. అంటే ప్రభుత్వ భూమి నీ సొమ్మ, నువ్వు దాని మీద పైసలు సంపాదించుకోవడానికి. టెన్ లెవెన్ ఆ రోజు త్రీ ఫోర్ ఇయర్స్ క్రితం టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ వన్లో ఆ రోజు ఆ పేద ప్రజలు లేరా? ఆ రోజు గుర్తుకు రాలేదా నీకు? ఆ రోజు అహంకారంలో ఉన్నావా నువ్వు? ఆ రోజు ఏమనుకున్నావు నువ్వు? ఇది కూడా మంచిగా డెవలప్మెంట్ చేద్దామా, బిజినెస్ చేద్దాం అనుకున్నావా? నువ్వు ఆ రోడ్ వేసుకున్నావు ఇక్కడ గోవిందగూడ కోసం, ముప్పై ఎకరాల విల్లా ప్రాజెక్ట్ కోసము. ఇవాళ పీర్జాదిగూడ రోడ్ హండ్రెడ్ ఫీట్ చేస్తున్నావు, అది కూడా అదే ఉన్నది, ఇక్కడ వరకే వచ్చి ఆగిపోతున్నా రోడ్ స్పాంజిల్లా వరకు, అంటే ఆయన ప్రాజెక్ట్ వరకు. నువ్వు ఎఫ్టీఎల్లో అదే రామ్దాస్ దగ్గర ఏదైతే భూమిలు కొన్నారు మీరు సర్వే నెంబర్ వన్లో, అదే బా రామ్దాస్ భూమి నువ్వు ఎఫ్టీఎల్లో ఆడ పర్మిషన్ తీసుకున్నావు మేడిపల్లి కాడ, అది ఎఫ్టీఎల్ భూమి కాదా?
నీ దగ్గర ఎక్కడి నుంచి వచ్చినాయి అన్ని పైసలు? నువ్వు ఆడ పది ఎకరాలు కొంటావు చెంగిచెర్ల కాడ మెయిన్ రోడ్ మీద, ఈడ పది ఇరవై ఎకరాలు కొంటావు. అంటే అవతల వాళ్ళు చేస్తే बारह मैं करे तो बारह खून माफ, आगे वाला चीटी भी मारे तो कहीं के बाबा बाबा क्या की कर दिया रे भाई. నువ్వు అంత మంచోనైతే నువ్వు నీ దగ్గర ఎక్కడి నుంచి అన్ని పైసలు వచ్చినాయి? ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అంటే ఎంత సంపాదించినావు నువ్వు? కోట్లు కోట్లు పెట్టి విదేశాలు తీసుకుపోతున్నావు, ఒక్కొక్కరికి ముప్పై లక్షలు ఇస్తున్నావు, నలభై లక్షలు ఇస్తున్నావు, ఇష్టం వచ్చినట్టు ఇస్తున్నావు, ప్లాట్లు ఇస్తున్నావు. అంటే మేయర్ పదవికి ఎంత పైసలు ఉన్నాయా? ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లోనా? నువ్వు ఎంతకు ముందు వచ్చినప్పుడు సిమ్ కార్డులు అమ్ముతుండే అక్కడ డిపో కాడ, బిల్డర్లో జాయిన్ అయినావు, అక్కడ ఇక్కడ ఏదో చిన్న చిన్న బిల్డింగ్లు కట్టుకున్నావు four four hundred five hundred square యార్డ్స్లో. ఎక్కడి నుంచి వచ్చినాయి అన్ని పైసలు? మీరు అందరూ కూడా అడగాలి కదా. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉత్తి చాయ్ బిల్లులు మన విలేకర్ గారు, మన సీనన్న అప్పుడు ఆర్టీఐ కూడా పెట్టిండ్రు, ఎన్నో లక్షలు, ఇరవై ముప్పై లక్షలు చాయ్నే తాగుతుంది పీర్జాదిగూడ వాళ్ళు. ఫుడ్కు మూడు కోట్ల ఫుడ్ ఎవరైనా తిన్నారా? మూడు కోట్ల ఫుడ్ అంటే ఏడపోతున్నాయి? అంటే మొత్తం అపార్ట్మెంట్ ఏవి మొత్తం అపార్ట్మెంట్ సాగుతున్నావు అంటే ఇదే ఫుడ్తో. గోవా వెళ్తాం, కేరళకి వెళ్తాం. అంటే నువ్వు ఈ మేయర్ పదవి పదవి అడ్డం పెట్టుకొని जो मन में आया करेंगे अपन, कौन अपने को कौन पूछने वाला भाई. छब्बीस के छब्बीस कारपोरेटर मेरे, मैं जो बोले वो मेरा. ఎన్ని రోజులు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ కేసీఆర్, కేటీఆర్, కవిత బొమ్మ చూపించి అందరినీ మోసం చేసిండు. నేను ఇది చేస్తా అది చేస్తా, నువ్వు లాస్ట్ వక్ఫ్ భూమిలు కూడా అమ్ముతున్నావా నువ్వు ఘట్కేసర్లో? వాళ్ళ దగ్గర కూడా బెటర్మెంట్ ఛార్జెస్ తీసుకుంటున్నావు ఐదు వందలు వెయ్యి రూపాయలు, అది కూడా కొట్టుకుని జేబులో పెట్టుకొని అట్లా కూడా నువ్వు అందరికీ టూర్లు తీసుకోపోతున్నావా ఏంటి? నువ్వు మేయర్ కాదు, నెక్స్ట్ టైము మా సుభాష్ అన్న చెప్పినట్టు నీ వార్డులోనే కొద్దిగా ఒక్కసారి ఒక వంద ఓట్లైనా తీసుకురా చూద్దాం. నువ్వు ఆయన్ని అడుగుకుంటావు, ఈయన చూస్తావు, ఆయన్ని చూస్తావు, అన్నీ కాదు. నువ్వు అసలు నువ్వు ఏ పార్టీ? నువ్వు నువ్వు స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి కొడుకుని నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు, పోటీలో తీసుకొస్తున్నావు. నెక్స్ట్ టైం నేను నీతోనే, నేను నాకు పోటీ ఉంటుంది, నీ నీ కొడుకుతోని మల్లారెడ్డి కొడుకుతోని పోటీ ఉంటుంది. మళ్ళా మళ్ళా మేము అందరం చెప్తున్నాము, ఖబర్దార్, ఈ పీర్జాదిగూడ ప్రజలు అందరు చూస్తున్నారు నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, నీ దోపిడీ, ఈ అన్నీ క్లోజ్ చేసుకుని రాజీనామా అంటున్నావు కదా.